Hi friends, welcome back to our channel DJS Collections Official. Me DJS Madhavi Dinesh. Please subscribe my channel for more interesting updates. ఇప్పుడు దాకా చాలామంది kurtis అప్లోడ్ చేయమని అడిగారు. ఆ రిక్వెస్ట్ మేరకు ఈ కలెక్షన్ అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ పక్కనే మనకి పిక్ పక్కనే మనకి ఏ సైజులో available గా ఉంది అనేది కూడా ఇచ్చారనమాట. ఈ కలెక్షన్స్ అన్ని మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మనకి మెటీరియల్కి సంబంధించి ఇది crepe silk kurtis అనమాట. మనకి branded kurtis అండి. క్వాలిటీకి సంబంధించి ఎటువంటి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఈ కలెక్షన్స్ ఎలా ఆర్డర్ చేసుకోవాలనేది అనుకుంటే కనుక ఛానల్ అబౌట్లో వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి ఛానల్ వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది ఉంటుంది. అది క్లిక్ చేసి మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. తర్వాత మీకు ఏ kurtis అయితే మీకు నచ్చాయో ఆ kurtis అనేది స్క్రీన్ షాట్ తీసుకొని అవి అవి పిన్ చేసి మీరు అడ్మిన్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పిన్ చేసి పంపించండి. ఈ కలెక్షన్స్ ఒక్కొక్కటి నేను తెలియజేస్తాను. మనకి ఎస్ఎంఎల్, XL, XXLలో ఉన్నాయి. అది కూడా మనకి ఏ kurtis ఏ సైజులో ఉన్నాయి అనేది మనకి పక్కన అనేది నోట్ చేశారు. ఒకవేళ నోట్ చేసి లేకపోయి ఉంటే కనుక అవి ఏ సైజులో ఉన్నాయి అనేది కూడా మీరు అడగచ్చు. అవి పర్టికులర్గా నోట్ చేశారంటే ఆ సైజులోనే ఉన్నాయి అని అర్థం అన్నమాట. మనకి ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక branded crepe silk kurtis అండి మీరు చూస్తున్నారు. ఇప్పుడు length వచ్చేసి 44 సెంటీమీటర్స్లో ఉంటుంది. ఇది short 3/4 sleeves లో వస్తుంది. అంటే మనకి short హ్యాండ్స్ కానీ 3/4 sleeves లో కానీ క్యాట్లాగ్ లో కలెక్షన్స్ అనేది available గా ఉన్నాయి. చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది ఉన్నాయన్నమాట. మనకి సైడ్ కట్స్ లో వచ్చేసినాయి అన్ని కలెక్షన్స్ అనేవి వచ్చేసి. ఇది సింగిల్ కుర్తీ వచ్చేసి 350 రూపీస్ లో వచ్చేస్తుంది. అది free shipping లో వస్తుంది. అదే మీరు 2 kurtis తీసుకుంటే కనుక 450 రూపీస్ వస్తుంది. అప్పుడు మీకు కుర్తీ కాస్ట్ అనేది తక్కువ పడుతుంది అనమాట. ఒక కుర్తీ 700 అవుతుంటే 2 kurtis అయితే 500కి వస్తుంది. అప్పుడు 250 రూపీస్ అనేది ఒక కుర్తీ పడుతుంది. అంటే ఇంకా తక్కువ పడుతుందనే అర్థం అనమాట. 3 kurtis వచ్చేసి 560 రూపీస్కి వచ్చేస్తుంది ఈ కలెక్షన్స్ అనేది. పూర్తిగా వీడియో చూడండి. నాకు మీకు ఈ కలెక్షన్స్ నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. బ్యూటిఫుల్గా ఉన్నాయి కలెక్షన్స్ అనేది. short kurtis కావాల్సిన వాళ్ళకి, లార్జ్ kurtis కావాల్సిన వాళ్ళకైనా, short హ్యాండ్ kurtis కావాల్సిన వాళ్ళకైనా, లాంగ్ హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ kurtis కావాల్సిన వాళ్ళకైనా ఈ వీడియో అనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నచ్చిద్ది అనుకుంటున్నాను నేను. నాకైతే ఈ yellow and blue colour kurti అయితే చాలా బాగా నచ్చింది. కాకపోతే XL సైజులో ఉంది ఇది. చాలా బ్యూటిఫుల్ అండ్ ఫ్యాంటాస్టిక్గా ఉంది. ఇక్కడ ఫస్ట్ నుంచి చూడండి మీకు ఏ కలెక్షన్లో ఇది ఒకటి నచ్చింది నాకు. కాకపోతే XXL సైజులో ఉంది, XL సైజులో ఉంది. చాలా బాగుంది కలెక్షన్ అనేది. బై మిస్టేక్ వచ్చిందే వస్తే కనుక ఏమనుకోకండి ఫ్రెండ్స్, నేను అనుకోకుండా అప్లోడ్ అయిపోవచ్చు.
ఇది కూడా పింక్ కలర్ అనేది బ్లాక్ sleeves వచ్చింది. బ్యూటిఫుల్గా ఉంది. యెల్లో కలర్లో ఉన్న short కుర్తీ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు ఎలా ఉంది? ఏంటి? ఏ కలర్ నచ్చింది? నాకైతే యెల్లో అండ్ బ్లూ కలర్లో కాంబినేషన్లో ఉన్న ఈ కుర్తీ చాలా బ్యూటిఫుల్గా ఉంది. కానీ ఎక్సెల్ సైజ్లో available గా ఉంది. సూపర్గా ఉంది. ఎంలో, ఎక్సెల్లో, డబుల్ ఎక్సెల్లో, ఎస్లో కూడా available గా ఉన్నాయి. మీకు పక్కన మీకు మెన్షన్ చేస్తే కనుక ఈ మోడల్ ఈ సైజ్లో ఉన్నాయి అని కానీ అర్థం అనమాట. మళ్ళీ వేరే సైజ్లో ఉండవు, మనకి available గా ఉండవు అనమాట. డబుల్ ఎక్సెల్ సైజులో ఈ మోడల్ చాలా బాగుంది. బ్లూ అండ్ మనకి క్రీమ్ కలర్లో చాలా బాగుంది. కొన్ని షార్ట్స్ వచ్చేసాయి. లాంగ్లో అయితే కనుక ఈ ఎల్లో కలర్ది చాలా బాగుంది. ఇది ఒకటి బ్లాక్ కలర్లో వచ్చేసింది. ఎంబ్రాయిడెడ్ వర్క్లో అనుకుంటాను నేను, అనుకోవటం. నాకైతే ఎంబ్రాయిడెడ్ వర్క్లో ఉంది. అది ఎంబ్రాయిడెడ్ వర్క్ అనుకుంటున్నాను. మరి మీకు ఈ కలెక్షన్స్ అని బాగా నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching me DJS collections official. Me DJS Madhavi Dinesh. Please subscribe my channel for more interesting updates. Thanks for watching friends.